Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Kadapa జిల్లా మైదుకూరు మండలం పోతిరెడ్డిపల్లె గ్రామంలో ఈరోజు కొత్తగా జరిగేటువంటి కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. ఈ జత ఎక్కడి నుండి వచ్చాయో యజమానితో తెలుసుకుందాం. నమస్తే అన్న, ఎక్కడి నుండి వచ్చారు?
ఆర్ఎస్ కొండాపురం, బెడదూరు.
బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, అనంతపురం, కడప, వైఎస్ఆర్ కడప జిల్లా. అంటే పనులలో ఎక్కడన్నా ఆడినారనా?
ఇది ఆరు పళ్ళలో కూడా.
ఆరు పనులలో ఆడినదా?
First, second.
First సెకండ్లే. అది?
అది వ్యవసాయం మీద తెచ్చుకుంది.
వ్యవసాయం తెచ్చుకో. మంచి కాంపిటీషన్ జతగా చెప్పుకోవచ్చు అండి. ఆరు పనుల విభాగంలో మంచి ప్రదర్శన కనపరించినటువంటి గిత్త అండి. రైతు యాపమాన్ల శ్రీనివాసులు గారు అండి, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఫ్రెండ్స్, ఈరోజు కొత్తగా జరిగేటువంటి కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నారండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.